క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ మరొకసారి దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? దేవుడు మన జీవితాల్లో దినం వెంబడి దినాన్ని పొడిగిస్తూ నడిపిస్తున్న విధానాన్ని బట్టి ఆయనకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మన జీవితానికి దిక్సూచిగా మనము నడవలసిన మార్గాన్ని బోధించే గ్రంథంగా దేవుడు మనకు అనుగ్రహించిన పరిశుద్ధ గ్రంథాన్ని మనము ధ్యానిస్తూ మన ఆత్మీయ జీవితంలో ముందుకి కొనసాగవలసిన బాధ్యత మన మీద ఉన్నది. మనం పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించే క్రమంలో పరిశుద్ధ గ్రంథంలో యోబు గ్రంథాన్ని మనం ధ్యానిస్తూ యోబు గ్రంథం నాలుగవ అధ్యాయం మూడవ వచనంలో ఎలీఫజు యోబు గురించి మాట్లాడుతూ యోబు బలహీనులను అనేకులను బలపరిచాడని చెప్పిన మాటను బట్టి బలహీనులను బలపరచడం అంటే ఏంటో మనము ఆలోచించే ప్రయత్నము గడిచిన కొన్ని భాగాలుగా చేస్తూ ఉన్నాం. దాన్ని ఈ దినం మళ్ళా తిరిగి కొనసాగిద్దాం. బలహీనులను బలపరచడం అనంటే వారికి సంకోచిస్తున్న వారిని స్థిరపరచడం అని, బలహీనులను బలపరచడం అనంటే అలసిన వారికి ఆసరాగా ఉండటం అని, బలహీనులను బలపరచడం అనంటే ఉపశమనం కలిగించడం అని, ఆ ఉపశమనం కలిగించే విషయంలో ఒక ఐదుగురికి మనం ఉపశమనం కలిగించాలని కొన్ని విషయాలు మనం నేర్చుకున్నాం. అదే రీతిగా ఈ దినము బలహీనులను బలపరచడం అంటే ఎవరు ఆ బలహీనులు, ఏ విధంగా మనం వారిని బలపరచాలి అనే విషయాల గురించి ఆలోచిద్దాం. ముఖ్యంగా బలహీనులు ఎవరు అనేదాన్ని పక్క నుంచి మనం ఎలా బలపరచాలి అని అంటే, నాలుగవదిగా నేను మీ దృష్టికి తీసుకొచ్చే విషయం ఏంటంటే, బలపరచడం అనంటే మరొక అర్థం ధైర్యపరచడం. బలపరచడం అనంటే మరొక అర్థం ధైర్యపరచడం. పరిశుద్ధ గ్రంథంలో ఈ యోబు గ్రంథం నాలుగో అధ్యాయం మూడో వచనంలో ఉపయోగించిన బలపరచుట అనే పదానికి ఏ పదాన్ని అయితే ఉపయోగించారో ఆ పదము ఇతర సందర్భాల్లో ఎక్కడెక్కడ ఉపయోగించబడింది అనే దాని గురించి మనం ఆలోచించినప్పుడు ఈ కోణంలో దీన్ని మనం చూడగలిగే వారంగా ఉంటాం. కాబట్టి ఆ పదం ఇతర సందర్భాల్లో ఎక్కడెక్కడ ఉపయోగించబడింది అని ఆలోచిస్తే మనము ఇతర సందర్భాల్లో అది ఉపయోగించబడిన వాటిని చూస్తే ఇది మనకి గోచరిస్తుంది. అది కొన్ని సందర్భాల్లో ధైర్యపరచుట అని కూడా తర్జుమా చేయడాన్ని మనము చూడొచ్చు. బలపరచడం అనంటే ధైర్యపరచడం అయితే మనము ఎవరిని ధైర్యపరచాలి? మనము ఎవరిని ధైర్యపరచాలి? ఎటువంటి వారిని ధైర్యపరచాలి? ఎటువంటి పరిస్థితిలో ఉన్నవారిని ధైర్యపరచాలి అనేవి ప్రశ్నలుగానే ఉంటాయి. మరి ఆ విషయాన్ని గురించి మనం ఆలోచిద్దాం. మనం ధైర్యపరచాల్సిన వ్యక్తులు ఎవరు? నేను ఒక ఏడుగురు గురించి నేను మీకు జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను. అందులో మొదటి సందర్భాన్ని చూద్దాం. సంఖ్యాకాండం పదమూడవ అధ్యాయం పదిహేడు నుండి ఇరవై వచనాలు గమనిస్తే అక్కడ ఈ విధంగా రాయబడింది. సంఖ్యాకాండం పదమూడవ అధ్యాయం పదిహేడు నుండి ఇరవై వచనాలు. మోషే కనాను దేశములో మోషే కనాను దేశమును సంచరించి చూచుటకు వారిని పంపినప్పుడు వారితో ఇట్లనెను, మీరు ధైర్యం తెచ్చుకుని దాని దక్షిణ దిక్కున ప్రవేశించి ఆ కొండ ఎక్కి ఆ దేశము ఎట్టిదో, దానిలో నివసించు జనము బలము గలదో బలము లేనిదో, కొంచెమైనదో విస్తారమైనదో, వారు నివసించు భూమి ఎట్టిదో, అది మంచిదో చెడ్డదో, వారు నివసించు పట్టణములు ఎట్టివో, వారి గుడారములలో వారు గుడారములలో నివసించుదురో కోటలలో నివసించుదురో, భూమి సారమైనదో నిస్సారమైనదో, దాని చెట్లు దానిలో చెట్లున్నవో లేవో కనిపెట్టవలెను. మరియు మీరు ఆ పం ఆ దేశపు పండ్లలో కొన్ని తీసుకొని రండని ఆయన చెప్పినట్టు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మోషే కొంతమందిని ధైర్యపరుస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. మోషే కొంతమందిని ధైర్యపరుస్తున్నట్టు అర్థమవుతుంది. మోషే ధైర్యపరుస్తున్న వారెవరు అనంటే, మోషే ఐగుప్తు దేశములో నుండి ఇశ్రాయేలు ప్రజలను బయటకు నడిపించిన తర్వాత దేవుని చిత్తానుసారంగా వారిని కనాను దేశానికి తీసుకెళ్తున్నాడు. కనాను దేశానికి వారిని తీసుకెళ్లే క్రమంలో వాస్తవంగా వారు వెళ్ళిపోవాల్సింది కనానుకు. కానీ ఒకసారి ఆ కనాను దేశాన్ని వేగు చూసి వద్దాం అనే ఆలోచన ఇశ్రాయేలీల్లో పుట్టింది. చాలాసార్లు దేవుడే వారిని పంపించాడు అని మనం అనుకుంటాం, కానీ వాస్తవం ఏంటంటే దేవుడు అనుమతించాడు అంతే. వేగు చూడాలనే కోరిక ఇశ్రాయేలీల్లో పుట్టిన కోరిక. ఒకసారి చూసొద్దామనే ఆలోచన. మీరు ఆ సందర్భాలను ద్వితీయోపదేశకాండంలో చూడొచ్చు. ద్వితీయోపదేశకాండం ఒకటో అధ్యాయంలో గమనిస్తే ఇస్రాయేలీలు మోషేని అడిగారు. ఇస్రాయేలీలు మోషేని అడిగితే మోషే దానికి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడు సరే పంపించమన్నప్పుడు ఈ పదమూడవ అధ్యాయంలో జరిగిన సంఘటనలు ఉన్నాయన్నమాట. సో ఇక్కడ నేను మీకు దాన్ని జ్ఞాపకం చేసే ప్రయత్నం చేస్తున్నాను, అందరూ గమనించండి. వెళ్ళాలని ఇస్రాయేలీలు కోరుకున్న సందర్భం ఇరవై రెండో వచనం, ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఒకటి నుంచి చూద్దాం. అప్పుడు నేను మన దేవుడైన యెహోవా మనకిచ్చుచున్న అమోరీల మన్యమునకు వచ్చి ఉన్నాము. ఇదిగో నీ దేవుడైన యెహోవా ఈ దేశమును నీకు అప్పగించెను. నీ పితరుల దేవుడైన యెహోవా నీతో సెలవిచ్చినట్టు దాన్ని స్వాధీనపరచుకొనుము, భయపడకము, అధైర్యపడకమని నీతో చెప్పి తిని. అయితే మీరందరూ నా యొద్దకు వచ్చి మనకంటే ముందుగా మనుషులను పంపుదము, వారు మన కొరకు ఈ దేశమును వేగిచూచి తిరిగి వచ్చి అందులోనికి మనం వెళ్ళవలసిన త్రోవను గూర్చియు మనము చేరవలసిన పురములను గూర్చియు మనకు వర్తమానము చెప్పుదురండిరి. ఈ మాట మంచిదనుకొని నేను గోత్రం ఒకటింటికి ఒక మనుషుని చొప్పున పన్నిద్దరు మనుషులను పిలిపించి తిని అని మోషే ఇక్కడ మాట్లాడడాన్ని చూడొచ్చు. ఆ తర్వాత మనం సంఖ్యాకాండాన్ని కూడా ప్యారలల్గా చూస్తే సంఖ్యాకాండం పదమూడవ అధ్యాయంలో రాయబడిన విషయాలను కూడా మనము పరిశీలన చేస్తే మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే, మోషేతో ఇస్రాయేలీలు ఈ విధంగా చెప్పిన తర్వాత దేవునికి మోషే ప్రార్థన చేయడం, లేకపోతే దేవుడు మోషేతో మాట్లాడడం, సరే వాళ్ళని ఈ విధంగా పంపించమని దేవుడు చెప్పడం, ఇలాంటివన్నీ ఉంటాయి. అయితే మనం గ్రహించాల్సిన ఒక విషయం ఏంటంటే, దేవుడు ఈ విధంగా మోషే ద్వారా ఇశ్రాయేలీల పెద్దలను కనాను దేశాన్ని వేగు చూడ్డానికి పంపించిన సందర్భంలో మోషే వారితో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ, మీరు ఒక ప్రయాణం చేయబోతున్నారు. అది సాధారణంగా సాధారణమైన ప్రయాణం కాదు. అంటే వారు చూసి రావడానికి వెళ్తున్నారు, కానీ గూఢాచారుల్లాగా కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకొని రావాలి. ఆ దేశాన్ని గురించి కొంత గుట్టు తెలుసుకొని రావాలి. రేపు వీరు ఆ దేశాన్ని స్వాధీనపరచుకోవటానికి అవసరమైన మంచి చెడ్డ వీరు తెలుసుకొని రావాలి. కాబట్టి మోషే వారిని ధైర్యపరుస్తూ చెప్తున్న విషయం ఏంటంటే, మీరు ధైర్యం తెచ్చుకొని ఇదిగో దక్షిణ దిక్కున ప్రవేశించండి, కొండ ఎక్కండి, ఆ దేశం ఎలాంటిదో చూడండి, దానిలో నివసించే ప్రజలు ఎలాంటి వారో చూడండి, ఆ ప్రజలు ఆ ప్రజలు బలము కలిగిన వారో లేదా బలము లేనివారో చూడండి, ఆ దేశము కొంచెమో విస్తారమో చూడండి, ఆ భూమి మంచిదో చెడ్డదో చూడండి, వాళ్ళ పట్టణాలు ఎలాంటి, వారి గుడారములు, వారు ఒకవేళ గుడారములో ఉంటున్నారా లేదా పట్టణాల్లో మంచి కోటల్లో నివసిస్తున్నారా చూడండి, ఆ భూమి యొక్క సారము ఎలాంటిదో చూడండి, ఆ దేశంలో చెట్లు ఎలా ఉన్నాయో చూడండి, వీలైతే అక్కడి నుంచి కొన్ని పండ్లు తీసుకురండి అని ఈ ఇశ్రాయేలీల నాయకులతో ఆ దేశాన్ని సంచరించి చూడడానికి బయలుదేరుతున్న వారితో మోషే చెప్తూ వారిని ధైర్యపరుస్తున్నాడు. సో నేను దీన్ని ఇలా పిలవాలనుకుంటున్నాను. ఎవరిని మోషే భయ ధైర్యపరుస్తున్నాడంటే గొప్ప ప్రయాణము చేయబోతున్న వారిని మోషే ధైర్యపరుస్తున్నాడు. ఇంకో మాటలో చెప్పాలంటే ఒక గొప్ప మిషన్ వర్క్ మీద ఉన్నవారిని, మిషన్ వర్క్ అంటే వారికి ఒక పని ఇవ్వబడింది, వారు పంపబడుతున్నారు. వాస్తవంగా అపోస్తులుడు అని అంటే పంపబడినవాడు అని అర్థం. ఇది మిలిటరీలో వాడే పదం అన్నమాట. కొంత అధికారం ఇచ్చి ఒక పని అప్పగించి ఒక నాయకుని చేత ఒక ప్రాంతానికి ఒక వ్యక్తిని పంపినప్పుడు దాన్ని ఆ సందర్భంలో అపోజిల్ అనే ఆ పదం, అపోస్తులుడు అనే ఆ పదాన్ని ఉపయోగిస్తారు. అలాగే వీరిని మోషే ఒక పని అప్పగించి వీరిని పంపిస్తున్నాడు. వీరు ఒక గొప్ప ప్రయాణము చేయబోతున్నారు.
వేగుల వారుగా, స్పైస్గా వీరు వెళ్తున్నారు. వారిని మోషే ధైర్యపరుస్తూ వారి పని వారు సరిగ్గా జరిగించాలని వారిని ధైర్యపరుస్తున్నాడు. మనం కూడా మన జీవితాల్లో మనమున్న స్థానాన్ని బట్టి, స్థాయిని బట్టి కొన్ని సందర్భాల్లో మనకు ఇలాంటి వారు తారసపడితే, మన పిల్లలు ఇలాంటి ఉద్యోగాల్లో ఉండాల్సి వస్తే, మన సహోదరి సహోదరులు ఇలాంటి ఉద్యోగాల్లో ఉండాల్సి వస్తే, ఇదే రీతిగా మనము వారిని ధైర్యపరచాలి. ఇంకో మాటలో చెప్పాలంటే, ఒక గొప్ప ప్రయాణం చేయబోతున్న వారు ఇక్కడి నుంచి ఇంకో ప్రాంతానికి వారు ఒక పని మీద పంపించబడుతున్నప్పుడు వారిని మనము ధైర్యపరచాలి. వారు చేయాల్సిన వాటిని వారికి గుర్తు చేస్తూ, ఈ మాట చాలా ముఖ్యం, మీరు ధైర్యం తెచ్చుకోండి, ధైర్యంగా మీరు ఆ పని చేయండి. చూడండి, ఈ స్పైస్ ధైర్యంగా ఉండకపోతే, అంటే ఈ వేగురు వేగుల వాళ్ళు ధైర్యంగా ఉండకపోతే మోషే చెప్పిన ఈ పనులన్నీ చేయలేరు. మోషే చెప్పిన ఈ పనులన్నీ కూడా చేయలేరు. భయభయంగా, అమ్మో మనం ఈ దేశాన్ని దేశం గుట్టు తెలుసుకోవటానికి వచ్చాము, మనం దొరికిపోతామేమో, ఎవరైనా మనల్ని పట్టుకుంటారేమో, లేకపోతే మనం వాళ్ళ వాళ్ళ ముందు ఎలా నిలబడాలి, ఏం చెప్పాలి, ఈ విధంగా ఈ ఈ భయాలతో మనం ఉన్నప్పుడు మన చేతికి ఇవ్వబడిన పనిని మనం సరిగ్గా చేయలేం. పరీక్ష రాయబోతా రాయడానికి వెళ్తున్న పిల్లలు, ఏదైనా ఉద్యోగానికి ఇంటర్వ్యూ కోసం వెళ్తున్నటువంటి వారు, లేదా ఇతర కార్యక్రమాల్లో నిమగ్నమవుతున్న ప్రతి ఒక్కరిని వారు చేయబోతున్న ప్రయాణం దృష్ట్యా వారిని మనము ధైర్యపరచాలి. ప్రయాణం అనగానే అది కేవలము ఒక చోట నుండి ఒక చోటకి వెళ్ళడాన్ని గురించి నేను మాట్లాడడం లేదు. జీవితమే ఒక ప్రయాణం. ఈ జీవిత ప్రయాణంలో మనం అనేకమైన విషయాలను పరిశీలించాలి, అనేకమైన విషయాలను నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ జీవిత ప్రయాణంలో మనము ఒకరిని ఒకరము ధైర్యపరచుకోవాలి. మోషే ఏ విధంగా వారు చేయబోతున్నటువంటి ప్రయాణాన్ని బట్టి వారిని ధైర్యపరిచాడో, ఈ జీవిత ప్రయాణంలో మీరు పలానా చోటకి వెళ్ళబోతున్నారు, పలానా మజిలీలో మీరు ఉండబోతున్నారు, ధైర్యంగా ఉండండి. ఆ మజిలీలో మీరు ఈ విధంగా తెలివి కలిగి ఉండండి. మీ మీద ఉన్న బాధ్యతను మీరు గుర్తు చేసుకుని ఆ ఆ బాధ్యత ప్రకారంగా ఇలా ప్రవర్తించండి అని చెప్పి మనము వారిని ధైర్యపరచవలసిన అవసరత ఎంతైనా ఉంది. ఇది మొదటి విషయం. రెండో విషయానికి వస్తే, మనం ఎవరిని ధైర్యపరచాలి అంటే మన తర్వాత తరాన్ని మనము ధైర్యపరచాలి.
యెహోషువ గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఆరు ఏడు ఎనిమిది వచనాలు చదువుతున్నాను. కాబట్టి మీరు మోషే ధర్మశాస్త్ర గ్రంథములో రాయబడినదంతటిని గైకొని అనుసరించుటకు మనస్సు దృఢము చేసుకుని ఎడమకు గాని కుడికి గాని తొలగిపోక మీ యొద్ద ఉన్న ఈ జనుల సహవాసము చేయక వారి దేవతల పేర్లను ఎత్తక వాటి తోడని ప్రమాణము చేయక వాటిని పూజింపక వాటిని నమస్కరింపక మీరు నేటి వరకు చేసినట్లు మీ దేవుడైన యెహోవాను హత్తుకొని ఉండవలెను అని రాయబడింది. ఇక్కడ మనం గమనిస్తే యెహోషువ మాట్లాడుతున్నాడు. మనం గమనించాల్సిన ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, యెహోషువను వాగ్దాన దేశాన్ని లేదా కనాను దేశాన్ని వేగు చూసే వారితో మోషే పంపాడు. మోషే వారిని పంపిన సమయంలో ఏం చెప్పాడో, వాళ్ళని ఎలా ధైర్యపరిచాడో, ఏ మాటలు చెప్పాడో ఇప్పుడు వరకు మనం తెలుసుకున్నాం. అయితే అదే రీతిగా ఇప్పుడు యెహోషువ తన జీవిత చరమాంకంలో ఉన్నాడు. కొన్ని దినాల్లో చనిపోయే పరిస్థితిలో ఉన్నాడు. బహువృద్ధుడయ్యాడు. తాను చనిపోవడానికి ముందుగా తన తర్వాత తరముతో యెహోషువ మాట్లాడుతూ ఈ మాటలు చెప్తున్నాడు. చెప్తూ ఏమంటున్నాడు తెలుసా? వారిని ధైర్యపరుస్తున్నాడు. అయితే ఏ విషయంలో ధైర్యపరుస్తున్నాడు గమనించండి. మోషే ధర్మశాస్త్ర గ్రంథములో రాయబడినదంతటినీ గైకొని అనుసరించుటకు మనస్సు దృఢం చేసుకోండి అంటే కూడా అర్థం ఏంటి అని అంటే, మిమ్మల్ని మీరు ధైర్యపరుచుకోండి, స్థిరమైన మనసు కలిగి ఉండండి, గట్టి గట్టి మనసు కలిగి ఉండండి అని వారిని ధైర్యపరుస్తున్నాడు. సో మనం మన తర్వాత తరాన్ని ధైర్యపరచాలి. ఏ విషయంలో? వారు ప్రభువులో స్థిరంగా నిలబడినట్లు, దేవుని వాక్యానుసారంగా వారు వారి యొక్క జీవితాలను కొనసాగించుకున్నట్లు మనము మన తర్వాత తరాన్ని ధైర్యపరచాలి. వారు దానిలో నుండి తొలగిపోకుండా దేవుని వాక్యానికి వ్యతిరేకమైన ప్రవర్తనలు కలిగి ఉండి నష్టాన్ని వారి జీవితంలో చూడకుండా దేవుణ్ణి హత్తుకుని వారు జీవించగలుగునట్లు మనం మన తర్వాత తరాన్ని ధైర్యపరచాలి. ఈ బాధ్యత మనందరి మీద ఉన్న విషయాన్ని గమనించాలి. మనందరము మన యొక్క కుటుంబాలలో ఈ రీతిగా ఒకరితో ఒకరము వ్యవహరించే వారమై ఉండాలి. తల్లిదండ్రులుగా మన తర్వాత తరాన్ని, మన పిల్లలను మనం ధైర్యపరచాలి.
వారు వారి జీవితాల్లో దేవుణ్ణి హత్తుకొని ఉండునట్లు, దేవుని వాక్యాన్ని వారి జీవితాలకు ప్రధానంగా చేసుకొని దాని ప్రకారము కొనసాగునట్లు, వారి మనస్సు దృఢము చేసుకొని కొనసాగునట్లు మనం వారిని ధైర్యపరచవలసి ఉన్నది. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మన వయసుతో సంబంధం లేకుండా మనము ఈ రెండు విషయాల గురించి ఆలోచన చేద్దాం. గొప్ప ప్రయాణం చేయబోతున్న వారు, ఒక గొప్ప ఉద్యోగంలోనికి అడుగు పెట్టబోతున్న వారు, లేదా వారి యొక్క జీవితంలో ఏదైనా ఒక పని కొరకు నిర్ణయించబడి ఒక డేంజరస్ వర్క్, ప్రమాదకరమైన రిస్క్తో కూడిన పని వారికి ఇవ్వబడినప్పుడు ఆ పని విషయంలో వారు ప్రవర్తించవలసిన విధానం గురించి మనం వారికి తెలియపరుస్తూ, మనం వారితో మాట్లాడుతూ వారిని ధైర్యపరచవలసిన బాధ్యత మన మీద ఉన్నది. అంతేకాకుండా మనము మన యొక్క జీవితాల్లో రెండవదిగా మనం చూసినట్లు మన తర్వాత తరం, మన తరము గతించిపోతున్నది. మన తర్వాత తరంలో ఎవరున్నారో ఆ తర్వాత తరానికి సంబంధించిన వారు వారి యొక్క మనస్సు దృఢం చేసుకుని కుడికి కానీ ఎడమకు కానీ తొలగిపోకుండా దేవుని వాక్యంలో స్థిరంగా వారి జీవితాన్ని కొనసాగించుకొనగలుగునట్లు వారి కొరకు వారిని మనము దేవుని వాక్యం చేత, దేవుడు మనకిచ్చిన ప్రేరణను బట్టి మనము ధైర్యపరచాలి. తద్వారా వారు దేవుని హత్తుకొని జీవించట ద్వారా దేవునికి ఇష్టంగా వారు ఉండగలుగుతారు. దేవుని దీవెనలు మన తర మన జీవితంలోనూ మన తర్వాత తరములోనూ కొనసాగేవిగా ఉంటాయి. ఈ రెండు విషయాలను బట్టి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. మిగతా విషయాలు రాబోయే ధ్యానాల్లో ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. మనము ఈ అంశాల్లో, ఈ రెండు విషయాల్లో ఇవి ఇప్పటి కాలానికి మనకు అవసరమైతే ఈ మాటలు ఇప్పుడు ఈ సమయంలో మీకు అవసరమైతే దేవుడు ఈ మాటలను మీకు జ్ఞాపకం చేశాడని భావించి ఈ ప్రకారము జీవించండి. రెండవది, అలా కాకపోతే ఇవి భవిష్యత్తులో దేవుడు మనకు ప్రయోజనకరముగా ఉంచుతాడని ఈ మాటలను దేవుడు ముందుగానే మనకు తెలియపరిచాడని గ్రహించి, దేవా ఇలాంటి పరిస్థితులు మా జీవితంలోనికి వచ్చినప్పుడు మేము ఈ రీతిగా ఒకరిని ఒకరము ధైర్యపరుచుకునే వారంగా ఉండుటకు సహాయం చేయమని దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. మా జీవితాల్లో మేము ఒకరిని ఒకరము ధైర్యపరుచుకునే వారంగా ఉండటానికి సహాయం చేయండి. మరి విశేషంగా గొప్ప ప్రయాణము మా ఎదుట ఉన్నప్పుడు మేము చేయవలసిన ప్రయాణము కొంత ప్రమాదముతో కూడిన ప్రమా ప్రయాణం అయినప్పుడు, మాకివ్వబడిన పని ఎంతో కీలకమైన పని అయినప్పుడు, ఎన్నో జాగ్రత్తలతో కూడిన పని ఆ పని అని మేము అర్థం చేసుకున్నప్పుడు మేము మమ్మల్ని మేము ధైర్యపరుచుకునే వారంగా, మా తోటి వారిని ధైర్యపరిచే వారంగా ఉండుటకు సహాయం చేయండి. మోషే ఇశ్రాయేలీల నాయకులను ధైర్యపరిచినట్లు మేమును ఒకరిని ఒకరము ధైర్యపరుచుకునే వారంగా ఉండటానికి సహాయం చేయండి. అదే రీతిగా మా జీవితాల్లో యెహోషువ వలె మా తర్వాత తరాన్ని ధైర్యపరచుటకు మాకు మీరు నేర్పండి. యెహోషువ ఏ విధంగా తన తర్వాత తరాన్ని ధైర్యపరిచే క్రమంలో తాను వారిని ప్రోత్సహిస్తూ నీ వాక్యంలో వారు స్థిరంగా ఉండాలని, నీ వాక్యాన్ని వారు స్థిరంగా అనుసరించి జీవించుట ద్వారా, నీ వాక్యానుసారంగా వారు జీవించుట ద్వారా, మిమ్మల్ని హత్తుకొని ఉండటము ద్వారా వారు ఎంతగానో మేలు పొందే విషయాలను ఎలా జ్ఞాపకం చేశాడో మేమందరం కూడా మా జీవితాల్లో ఆ రీతిగా కొనసాగుటకు నీ కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ మాటలు మా జీవితాల్లో ఎప్పటికీ ఈ అవసరమో ఎరిగిన దేవుడు అయి ఉన్నావు. ఈ మాటల ప్రకారంగా, ఈ రెండు అంశాల ప్రకారంగా మా జీవితాలు కొనసాగించుకున్నట్లు నీ కృప చూపమని ప్రార్థన చేస్తున్నాం. మరి విశేషంగా మేము మా జీవితాల్లో ఒకరిని ఒకరము ధైర్యపరుచుకుంటూ, అనేకులను ధైర్యపరుస్తూ ధైర్యంగా ఈ జీవిత ప్రయాణాన్ని కొనసాగించినట్లు నీ కృప చూపండి. ఈ దిన దీవెనలు మీరు మాకు దయచేసి ఈ దినమంతా నీ సహాయం అందించి ముందుకు నడిపించమని నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువు మీకు తోడై ఉండి మీ ఆత్మీయ జీవితాల్లో ఆయనకు ఇష్టంగా కొనసాగుతూ ఒకరిని ఒకరు ధైర్యపరచుకోవడానికి, బలపరుచుకోవడానికి తగిన ప్రేరణతో, సామర్థ్యంతో మనలను నింపునుగాక. ఆమెన్.